Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy M B B S M D paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, కురిచేడు రోడ్, దర్శి.
అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతానికి వస్తే అద్దంకి నియోజకవర్గం బాపట్ల నుంచి ప్రకాశం జిల్లాలోకి, అలాగే నూతనంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటై దర్శి నియోజకవర్గం మొత్తం కూడా నిన్న అంటే చాలా చూసామని ఈ మధ్యలో దొనకొండ అటు వెళ్తుంది, ఇటు ఎటు వెళ్ళక మొత్తం మొత్తం దర్శి నియోజకవర్గం కూడా అద్దంకి సబ్ డివిజన్లో ఉండి ప్రకాశం జిల్లాలో ఉండే విధంగా ఏర్పాటైంది. మార్కాపురం, కనిగిరి, ఎర్రగొండపాలెం, అలా గిద్దలూరు కలిపి నూతన జిల్లా ఏదైతే ఎప్పటి నుంచో అందరూ కాంక్షిస్తా ఉన్నారో ప్రాంత ప్రజలు, వాళ్ళందరి కలలు సాకారం అయ్యే విధంగా ఒక అభివృద్ధి చేయబడే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. అలా
అది మార్కాపురం జిల్లానా సార్?
మార్కాపురం జిల్లా పూర్తి పూర్తి నియోజకవర్గాలు మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం. అలాగే ఏదైతే కురిచేడు, దొనకొండ రెండు కూడా మీకు అద్దంకి సబ్ డివిజన్, ఇటు ప్రకాశం, అంటే డిఫరెంట్ రిప్రజెంటేషన్ మాకు వచ్చినాయి. అన్నీ కూడా మేము డిస్కస్ చేసి ఏది పరిపాలనా సౌలభ్యం ఉందో రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల దగ్గరికి ఒక నియోజకవర్గం వల్ల వెళ్ళటం అనేది కష్టం అవుతూ ఉంటుంది. ఒక public representative, let be M L A or any officer, ఇద్దరు ఇద్దరు జిల్లా కలెక్టర్ దగ్గరికి పోవాలి అంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎంత తక్కువ చేయగలిగామో అంత తక్కువగా మేము జిల్లాలని జిల్లాల్లో మండలాలు అంటే ఒక నియోజకవర్గాన్ని రెండు మన జిల్లాలు పెట్టలేదన్నమాట. అట్లా. అదే.